ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి అలసిన వానిని ఊరడించు మాటలు. ఆగస్టు 7. యెహోవా మందిరమునకు వెళ్ళుదమని జనులు నాతో అనినప్పుడు నేను సంతోషించితిని. కీర్తన గ్రంథం 122వ అధ్యాయం 1వ వచనం. కీర్తనకారుడు దేవుని మందిరమునకు బలవంతముగా కాకుండా ఎంతో సంతోషముతోనూ ఇష్టపూర్వకముగాను వెళ్ళేవాడు. అయితే చాలామంది విశ్వాసులకు వారకూడికలకు వచ్చుటకు అసలు ఇష్టమే ఉండదు. దేవుని మందిరమునకు వెళ్ళుటకు వారిని ఎంతో బలవంత పెట్టవలెను. కొంతమంది తమ తల్లుల ద్వారా, కొంతమంది వారి స్నేహితుల ద్వారా, మరికొంతమంది వారి పిల్లల ద్వారా మందిరమునకు తీసుకుని రాబడుదురు. కాబట్టి అట్టివారు హృదయమందు ఆసక్తి లేనివారై దేవుడు ఈ దినమున నాతో ఏమి మాట్లాడనై ఉన్నాడను ఆశతో రారు. కనుక చాలా ఆశీర్వాదములు పోగొట్టుకొందురు. ఒకవేళ అట్టివారు సంతోషముగా దేవుని ఇంటికి వచ్చిన యెడల శ్రేష్టమైన ఆశీర్వాదములు పొందుదురు. కొంతమంది కేవలం హాజరు కొరకు మాత్రమే దేవుని ఇంటికి వచ్చెదరు, లేదా ఎవరైనా బలవంత పెట్టిన యెడల చివరి వరుసలో స్థలమును ఆక్రమించుకొనుటలో సంతృప్తి చెందుదురు. ఎందుచేతననగా వారికి ఇష్టమైనప్పుడు బయటకు వెళ్ళిపోవుటకు అనుకూలముగా ఉండును. కానీ నీవు దేవుని ఇంటి పట్ల ఆశ కలిగి నేరుగా లోపలికి వెళ్ళి నీ సంపూర్ణ భాగమును పొందిన యెడల ఎంతో ఆనందమును శక్తిని పొందుదువు మరియు ఆత్మీయముగా ఎదుగుదువు. ఆశతో దేవుని ఇంటికి వచ్చుచున్నప్పుడు మనము దేవుని సింహాసనము యొక్క అధికారము క్రిందకి వచ్చే అనుభవమును పొందుదుము. కీర్తన గ్రంథం 122వ అధ్యాయం 5వ వచనం. మనమందరము కలిసి ప్రార్థించినప్పుడు సాతానుని వాడి శక్తిని బంధించే దేవుని అధికారమును కోరుకొనగలము. మనము ఒంటరిగా ఇట్టి అధికారమును పొందలేము. ఇట్టి శక్తి సంఘమునకు మాత్రమే ఇవ్వబడినది. ఇంకా దేవుని ఇంటికి వచ్చుట ద్వారా మన జీవితములలో నెమ్మది మరియు మన మార్గములలో క్షేమము కలుగును. కీర్తన గ్రంథం 122వ అధ్యాయం 7వ వచనం. దేవుని మందిరమునకు నమ్మకముగాను క్రమముగాను వెళ్ళి మన భాగమును మనము పొందిన యెడల మన జీవితములలో నెమ్మది పొందుదుము మరియు అత్యధికముగా వర్ధిల్లుదుము. దేవుని ఇంటిలో ఆయన సౌందర్యమును నిత్యము చూచుటకు, దేవుని ప్రజలతో దేవుని ఇంటిలో మన సమయమును గడుపుటకు ప్రభు మనకు భారమును అనుగ్రహించునుగాక. ప్రభు మిమ్మును మీ కుటుంబమును మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.